Breaking news చూస్తున్నాం. phone tapping నిందితులు ఎంతటి వారైనా చట్ట ప్రకారం శిక్ష పడాల్సిందేనన్నారు BJP MP Etela Rajender. Tapping case దర్యాప్తు నత్తనడకన సాగుతుందన్న ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటి నుంచే తన ఫోన్ ట్యాప్ చేశారని ఆరోపించారు. తన ఫోన్ను 2021 నుండి ప్రతి నిమిషం ట్యాప్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ పిఎస్ లో సిట్ ముందు హాజరైన ఈటల రాజేందర్ ను తన వాంగ్మూలం ఇచ్చారు. ఇక సుమారు గంటన్నర పాటు ఇచ్చిన ఈటల స్టేట్మెంట్ ను సిట్ అధికారులు రికార్డు చేశారు. అనంతరం etela rajender మీడియాకు వివరాలు వెల్లడించారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య లోపాయికారి ఒప్పందం, లాలూచి పడకపోతే దర్యాప్తు ఎందుకు నత్తనడకన సాగుతుందని ప్రశ్నించారు etela rajender.
నేను ఆనాడు ఇంకా గవర్నమెంట్లో ఉన్న 2021లో ప్రజల ప్రాణాలను హరించేటువంటి దుర్మార్గుల మీద ఏ నిఘా అయితే ఇంటెలిజెన్స్ వ్యవస్థ పెట్టాలో, ప్రజల ప్రాణాలను హరించేటువంటి దుర్మార్గుల మీద ఏ నిఘా అయితే ఇంటెలిజెన్స్ వ్యవస్థ పెట్టాలో వాళ్ళ మీద కాకుండా ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద, నాయకుల కుటుంబ సభ్యుల మీద, నాయకుల పిఎస్లు, పిఏలు, పిఆర్ఓల మీద, చివరికి నాయకుల గన్మెన్ల మీద కూడా నిఘా పెట్టడమే కాకుండా, phone tapping చేయడమే కాకుండా, నాలాంటి వాడు ఏ క్షణంలో ఎక్కడ ఉన్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇట్లాంటి నిఘా ఇవాళ కొత్తగా పెట్టలే. 2018లో నేను హుజూరాబాద్లో పోటీ చేసినాడు నన్ను ఓడగొట్టాలని చెప్పి మొట్టమొదటి ప్రయత్నం జరిగింది. నేను ఆనాడు ఇంకా గవర్నమెంట్లో ఉన్న 2021లో హుజురాబాద్ బై ఎలక్షన్స్ వస్తే 6 నెలల కాలం పాటు అక్కడ ఎన్నికల ప్రచారం జరిగితే పొద్దున సాయంత్రం నేను ఏ కార్యకర్తతో మాట్లాడుతున్నా, ఏ ప్రజలతో మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా ఇవన్నీ కూడా ట్యాప్ చేసి రాత్రి కల్లా వాళ్ళ ఇళ్ళలో పోయి బిడ్డాను ఈటల ఆయనతో మాట్లాడినావు, ఇది మాట్లాడినావు, నువ్వు ఆయనకు కనుక సపోర్ట్ చేస్తే ఇగో నీకు నష్టం ఇది జరుగుతుంది, లేకపోతే నీకు ఇగో ప్రలోభ పెడతా అని చెప్పి డబ్బుల ఆశ చూపి, పదవుల ఆశ చూపి, అధికారంతో బెదిరించి ఇవాళ ఓడగొట్టేటువంటి దుర్మార్గమైన ప్రయత్నం చేసినట్టుగా ఇవాళ వందల ఎవిడెన్సెస్ ఇవాళ ఇక్కడ చూపించడం జరిగింది. ప్రజల ప్రాణాలను హరించేటువంటి దుర్మార్గుల మీద.